మంత్రివర్గ గారి చేతుల మీద మన అంగన్వాడీ వర్కర్స్ కు సెల్ ఫోన్లు మన పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. లాంఛనంగా స్టార్ట్ చేస్తున్నారు.
దయచేసి పాస్టర్స్ అయినటువంటి
ఏమంటే అంగన్వాడీ వాళ్ళంతా రావాలండి, ఎదగరండి.
మన దగ్గరే మహీంద్రా ట్రాక్టర్ షోరూమ్ దగ్గర మీకు ఆహ్వానించబడిన ప్లేస్ మహోన్నతుని ప్రార్థనా మందిరంలో కేటీ ప్రభాకర్ గారి యొక్క మందిరంలో మరి అక్కడ చిన్న గ్రీటింగ్స్ తెలియచేసి తదుపరి భోజనం ఏర్పాట్లు పాస్టర్స్ అందరికీ ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ పాస్టర్స్ అందరూ అక్కడికి పదండి.
అంగన్వాడీ టీచర్స్ ఉంది, మిగతా వాళ్ళంతా దిగిపోవాలండి స్టేజ్ మీద నుంచి. అందరూ ఫోన్లు చేత పట్టుకుని పైకి లేపి పట్టుకోండి అమ్మా. అందరూ ఫోన్లు తీసుకుని రావాలండి. అంగన్వాడీ వాళ్ళంతా ఎదరకు రావాలి. కొంతమంది కింద ఎదరు నుంచోమని, ఎదరు నుంచోండి కింద.
ఈరోజు అయిపోయిందమ్మా. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయిలే అందరికీ ఉన్నాయి. ఈరోజు మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అంగన్వాడీ వర్కర్స్ అందరికీ కూడా ఈ స్మార్ట్ ఫోన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. మూడు వందల పంతొమ్మిది మందికి మన నియోజకవర్గంలో పనిచేసే అంగన్వాడీ వర్కర్స్కి, టీచర్స్కి మూడు వందల పంతొమ్మిది మందికి స్మార్ట్ ఫోన్స్ ఇస్తుంది. కారణం ఏంటంటే సాంకేతికతని వినియోగించుకొని ప్రభుత్వ ప్రజల సమస్యలకి ప్రభుత్వం పరిష్కారం చూపించాలని చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష. ఆయనకి ఈ సాంకేతికతని వినియోగించుకోవటం ద్వారా ఎప్పుడు వరదలు వస్తాయి, ఆయన సెక్రటరియట్లో కూర్చుని మన నూజివీడులో వాతావరణం ఏమిటి, వాతావరణంలో గాలి పరిస్థితి ఏమిటి, లేదు మన పంట పంట పొలాల మీద ఈ పురుగులు ఏదైతే దాడి చేస్తాయో అవి ఏ విధంగా దాడి చేస్తున్నాయి, ఇవన్నీ కూడా సాంకేతికతని వినియోగించుకొని ప్రజల సమస్యలకి పరిష్కారం మరి అల్టిమేట్గా చూపించాలి అనే లక్ష్యంతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారికి ఈరోజు మన పేదల పిల్లలందరూ కూడా ఎక్కువ మంది ఈ అంగన్వాడీ స్కూల్స్ గర్భిణులు కానివ్వండి, మరి చిన్న పేదల పిల్లలందరూ కూడా ఈ అంగన్వాడీ స్కూల్స్కి వెళ్తా ఉంటారు. అంగన్వాడీ పిల్లలు ఎంతమంది వచ్చారు, వారికి ఏ విధంగా భోజనాలు పెడుతున్నారు, లేదా వీళ్ళు ప్రజల పరిస్థితులు ఏమిటి అన్నీ కూడా సాంకేతికత ద్వారా ఆయన ప్రతి నిమిషం కూడా తెలుసుకుంటూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈ స్మార్ట్ ఫోన్స్ ని అంగన్వాడీ టీచర్స్ కి ఇస్తారు. వీరు వారి గ్రామాల్లో ఉన్న పరిస్థితులను కానివ్వండి, లేదు ఆ పిల్లల ఆరోగ్య పరిస్థితులు కానివ్వండి, అన్నిటినీ కూడా ప్రభుత్వానికి చేరవేయటానికి ఫోన్స్ వినియోగిస్తారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. Thank you.